మాస్ ఒకటోసారి, మాస్ రెండోసారి. మహారాజ్ ఇక్కడ కూర్చొని ఉన్నారు, మాస్ మహారాజ్. మీరు కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే టీజర్ అన్నారు, టీజర్ రిలీజ్ అన్నారు, ఇప్పుడేమో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. అయితే అందరు కలిసి అరుపులు కేకలు గోలా వన్స్ మోర్. కాదు, నాకు మిమ్మల్ని అందరం చూస్తుంటే జాలేస్తుంది. టీజర్కే ఇలా అయిపోతే మరి సంక్రాంతి థియేటర్లో ఏమైపోతారు మీరంతా? రే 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 కార్- కార్తీక్ ఘట్టమనేని నువ్వేదో చేసేటట్టే ఉన్నావు బ్రదర్. కాదు, ఇంకా మీరు చూసింది చాలా తక్కువ, చాలా లోపల ఇంకా చాలా దాచాం లోపల. ఆ, ఒకటి కాదు ఇంకా కుప్పలు కుప్పలుగా పెట్టాం లోపల. అయితే ఇక్కడ రవితేజ అనే ఫ్యాన్స్ మనందరం, అది గుర్తుపెట్టుకుందాం ఫస్ట్, నాతో పాటు. ఆ, ఆ, వద్దాం వద్దాం అక్కడికి వద్దాం.
ఏ పీజీ అయిపోతే ఇంకా మీరు ఎస్ఎస్సి దగ్గర ఉన్నారేంటయ్యా?
Okay, take take no no took for Sankranti Eagle all collections taken. First ఇన్ని సంవత్సరాలు ఏ ఏ ఏ ఏ
హాయ్ అనుపమ, welcome. ఇందాక నుంచి అడుగుతున్నారుగా ఎక్కడ ఎక్కడ అని, అదిగో వచ్చేసారు ఆయన.
హలో హలో, ఒక నిమిషం, ఒక నిమిషం.
రవితేజ సీను గారు, మీరు కూడా పైకి వచ్చేయండి ప్లీజ్.
మాట్లాడే రెండు ముక్కలు కూడా మర్చిపోతాను మీరు అలా అరిస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా సౌండ్ గురించి మాట్లాడుకోవాలి. ఇలా ఉన్నాడు కానీ ఈ సైజుకి ఇతని సౌండ్కి సంబంధం లేదు. డెఫినెట్గా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు. I'm very sure. All the best. ఇకపోతే మా కార్తీక్ నాన్నట్రమ్మా, ఇదిగో ఈ వ్యక్తిని చూస్తే అనిపిస్తుందా ఇలాంటి సినిమా, ఇలాంటి గెటప్, ఇలాంటి సౌండ్ అనుకుంటాడు ఎవడన్నా?
అస్సలు అస్సలే.
ఏం మాట్లాడు స్పాట్లో లొకేషన్లో కూడా సార్ అది వన్ మోర్ అది ఆ అంటాడు ఏంటో. సో డెఫినెట్గా ఇంకొక ఎక్సలెంట్ డైరెక్టర్ మనకు రాబోతున్నాడు. ఆల్ the best. Cinema బాగుండాలి, మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక యాక్చువల్లీ ఇది నిజంగా ట్రైలర్ లాంచ్ లేదు తెలుసా, నాకు తెలిసి ప్రీ లాంచ్ చేయట్లేదేమో అనుకుంటాను విశ్వ గారు.
ఆ, అది కూడా ఉంది, అది కూడా ఉంది, అది కూడా ఉంది, ఆ, అది కూడా ఉంది.
ఇక మా హీరోయిన్స్ అనుపమ, కావ్య, తెలుసురా తెలుసురా మీరు. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అనేది నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది. విశ్వ గారితో ఉన్న లైక్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అది హ్యాట్రిక్ అయిపోవాలని కోరుకుంటున్నా. ఇక I just love working with Navdeep. నేను ఎంత కాల్ చేస్తాను, నాకంటే ఎక్కువ కాల్ చేస్తాడు. అవసరాలు కానీ లేకపోతే ఏమన్నా ఏంట్రా నీ కాల్ ఏంట్రా?
కాదు, మీరే అంత గోల్ చేస్తే మీ మా మీ మా మా-
ఇక మా అజయ్ ఘోష్ ఈ సినిమాకి ఈయన ఒక హైలైట్. మొన్న నేను కొన్ని రషెస్ చూశాను, కొన్ని బిట్స్ చూశాను, మామూలుగా నవ్వేసలేదు ఈయన, ఎరగ తీసాడు ఈయన. సూపర్గా ఉందండి, తెగ ఎంజాయ్ చేశాను. ఇక మా మాటల రచయిత మణి, దీనిలో డైలాగ్స్ వెరీ పవర్ఫుల్ డైలాగ్స్, నేను విపరీతంగా ఇష్టపడి చెప్పిన డైలాగ్స్ ఇతనే రాశాడు. Congratulations and all the very best. Okay, ఇక మిగతా అన్ని ఇప్పుడే మాట్లాడేసుకుంటే తర్వాత మాట్లాడుకోవడానికి ఇంకేం ఉండదు. సో ట్రైలర్ నచ్చిందా? నాద నా సినిమా అని చెప్పట్లేదు, నాకైతే విపరీతంగా నచ్చింది. నిన్నే చూపించాడు నాకు, ఫినిష్ చేస్తున్నాను. So see you in theatres Jan thirteenth. కుమ్మేద్దాం. Thank you.
Hello hello, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా చాలా sorry sorry sir, sorry to the entire team. నేను కొంచెం లేట్ అయ్యాను. ఆ, ఇంకొక షూట్ నుంచి వస్తున్నాను, వచ్చే దారిలో ఫుల్ ట్రాఫిక్. అండ్ ట్రైలర్ నచ్చిందా మీకు? కానీ నేను అసలు ట్రైలరే చూడలేదు. నా కోసం ఒక్కసారి రీప్లే చేయమని చెప్తారా? రిక్వెస్ట్ చేస్తారా? ఓకే, ట్రైలర్ గురించి తర్వాత మాట్లాడతాను. కానీ let's talk about Eagle. Raviteja garu specially told me not to call him అన్నయ్య ఎనీమోర్. సో కార్తిక్ ఘట్టమనేనితో నేను ఫోర్త్ టైం వర్క్ చేస్తున్నా. And thank you so much for giving me this opportunity. మనం అయితే we did Karthikeya and again we got an opportunity. And like to the entire team, thank you so much. And specially to Raviteja garu.
నేను ఎప్పుడూ చెప్తాను, ఇయర్స్ బ్యాక్ నాకు ఒక అవకాశం వచ్చింది టు వర్క్ విత్ రవితేజ గారు, కానీ అది కుదరలేదు. And it took so many years for me to achieve that goal, and and I'm extremely extremely thanks. నేను వెళ్ళిపోతా అయితే, సైలెంట్ ఉంటారా? Thank you very much Raviteja గారు. There is so much more I want to talk about this film and us, but yeah, later ఇంకా రాబోయే ఫంక్షన్స్లో నేను మాట్లాడతాను. And Kavya, we did not have much combination scenes, but still I met you and I heard really good things about you. Uh, I thought I, I heard that your part has come out really well. Congrats to you in advance. And Srinivas Garu, we have jammed a little bit in this film. So yeah. Anyway, thank you so much to my entire team and to you all. అప్పుడు నేను అక్కడ కూర్చున్నప్పుడు బెండకాయ దొండకాయ అని చెప్పారు, ఇప్పుడు ఏమి చెప్పట్లేదేంటి? Thank you so much. ఈ సేమ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, మీ ప్రేయర్స్ ఎప్పుడు ఉండాలి. సంక్రాంతికి వచ్చి చూడండి. I'm sure you like this film so much. Thank you very much to everyone.
They have seen the trailer.
అందరికీ నమస్కారం. Look what your energy is doing to me. I'm shaking. Thank you, thank you. Thank you, thank you so much. Okay, first of all, how did you all like the trailer? I'm so happy. Thank you everybody for joining us and uh, celebrating the trailer release with us. Uh, I can't understand what you're saying. <laughs> Are you all ready for the release on January thirteenth? Can I hear a eagle? Okay, I'm glad. Thank you so much. Thank you everybody for joining us. I'm very excited for the...
Kavya, Kavya, they want to tell you something.
I can't understand.
No, no, they'll tell you in English only. అరే మనకు వచ్చిన ఇంగ్లీష్ నాలుగు లైన్లు చెప్పేద్దాం. Ready? So beautiful, so elegant, just looking like wow కదా. They're just praising you, you're looking beautiful.
Thank you, thank you. I'm feeling very shy.
అని ఇంగ్లీష్ అంత క్లారిటీగా ఉందా? ఏంటి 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 Mind blowing.
ఏంటి?
Okay, పక్కన వాళ్ళు రెండు కళ్ళు కూడా పెట్టుకుని చూసే నాలుగు సార్లు సినిమా, ఓకేనా? మర్చిపోవద్దు. Fine. Thank you Kavya, and good luck.
Thank you.
This is this is just the sample, Kavya. So after the release, just wait and watch. అసలు ఆయన పిలిచేద్దాం ఇప్పుడు. అజయ్ ఘోష్ గారు, సార్.
ప్లీజ్. మీ బొమ్మ చూడగానే తెర మీద అరుపులు ఇలా వచ్చాయి ఇందాక.
నన్ను మాట్లాడినండిరా బాబు ముందు ఒక్క నిమిషం, కాసేపు ఒక్క నిమిషం రా బాబు. ట్రైలర్ ఎట్టుంది? పచ్చడే దీని అమ్మ మామూలుగా ఉంది. అదే రోటి పచ్చడి ఉంటుంది చూసావా? రోటి పచ్చడి అమ్మ మొగుళ్ళలాగుంది. ఏమయ్య ఆయన ఏడు హీరో? అదిగో ఏ స్వామి నువ్వు అసలు మామూలుగా అంటే ఇది మునగ చెట్టు ఎక్కియటం కాదు. మిగతా సి- చాలా సినిమాలు మీరు హీరోగా చాలా చేశారు, చాలా చూసాం. కానీ దీనమ్మ ఈ సినిమా ఏం స్వామి ఎట్టుంది? హాలీవుడ్ సినిమా ఉన్నట్టుంది, తెలుగులో ఇంగ్లీష్ సినిమా ఉన్నట్టుంది తెలుసా? అదిగో ఒక ఆయన ఉన్నాడు అక్కడ నిలబడి బక్కగా ఉంటాడు అసలు. ఆ మనిషి ఏంది, ఆ మనిషి ఎట్లా చేయించాడు? ఇదిగో ఏమయ్యో ఆ- ఆయన రమ్మను ఒకసారి, రావయ్యా ఒకసారి నువ్వా. ఈ పిల్లోడు ఎవరో తెలుసా? కార్తీక్ ఘట్టమనేని డైరెక్టర్. ఎర్రగా తీశాడు అబ్బాయి. ఆ? సరే, ట్రైలర్ నచ్చింది కదా? సంక్రాంతికి దీని అమ్మ అసలు మామూలుగా ఉండకూడదు. ఏంటి అన్ని సినిమాలు బాగా ఆడాలా, ఈ సినిమా బాగా ఆడాలా, అది మీ చేతుల్లో ఉంది. ఏంటి ఆయన ఏమన్నా రోజు రోజు కుర్రోడైపోతున్నాడు ఆయన అసలు ఆ రవితేజ గారు. ఆ? కానీ ఫస్ట్ టైం బాబు, ఫస్ట్ టైము రవితేజ గారితో చేయటం నేను ఏమో అనుకున్నాను, కానీ ఆ పిల్లోడు చాలా అంటే చాలా ప్రేమ గల్లోడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ క్యారెక్టర్ నాకు రావడానికి కారణం కూడా ఆయనే. ఆ గోషులు తెంకొచ్చి పెట్టండి అన్నాడు నన్ను. మరి నేను న్యాయం చేశాను అనుకుంటున్నాను. సంక్రాంతి బరిలో నిలబడుతుంది ఈ ఈగలు పుంజు కొట్టాలా అంతే.
అన్న, ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సినిమాలో మన దేవుడు మంచోడు కాదని ఉంటుంది, కానీ దేవుడు మంచోడు.
అల్టిమేట్. ఎందుకంటే నాలాంటి upcoming artist, nine years of struggle లాంటి ఒక డేవిడ్ డేవ్ జాన్ అన్న ఆర్టిస్ట్కి ఆయన ఛాన్స్ ఇవ్వడం అన్నది గ్రేట్. మనందరం ఒకసారి చప్పట్లు కొడదాం. Let's let's clap for him. ఆ దేవుడు చాలా మంచోడు. ఆ దేవుడిని ఒప్పించడానికి నాకు ఇంకో దేవుడు ఉన్నాడు. That is nothing than my friend, my well wisher, my boss, everything, Karthik Ghattamaneni. Love you sir, love you so much, love you Karthik. సంక్రాంతికి మాత్రం థియేటర్లో సినిమా బ్లాక్ బస్టర్, అది మాత్రం పక్కా. And also thank you sir Vishwa గారు. అండ్ ఆల్సో
హీరోయిన్ రాలేదా అని అడుగుతున్నారండి.
అంటే అంటే నాకు నాకు తెలియదు, వస్తుంది అనుకుంటా మేబీ.
వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు.
అంటే అమీర్పేట్ ట్రాఫిక్ కొంచెం ఉండడం వల్ల కొంచెం. అండ్ ఫెంటాస్టిక్. సంక్రాంతికి సినిమా అదిరిపోద్ది థియేటర్లో, బ్లాక్ బస్టర్. థియేటర్లో థియేటర్స్ వాళ్ళకి చెప్తున్నా అమ్మా, స్పీకర్స్ మరీ రెడీ చేసుకోండి, బీజిఎం అదిరిపోద్ది. మీ స్పీకర్స్ అన్నీ చెక్ చేసుకోండి. సార్ ఎంటర్ అవుతుంటే మ్యూజిక్ ఆడు బచ్చే, ఆడు బచ్చే.
హాయ్, ట్రైలర్ నచ్చిందా?
కార్తిక్ గారు, నచ్చిందా క్వశ్చన్ రాంగ్. ఎంత నచ్చింది కరెక్ట్. ఎంత నచ్చిందో చెప్పండి.
Thank you, thank you.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.